నమస్తే friends, welcome to our voice your choice. విద్యార్థులను పట్టి పీడిస్తున్న ప్రధాన సమస్య ఏకాగ్రత లోపం, అనగా deviations, diverting mind, lack of concentration. అది విద్యార్థి తప్ప అంటే కానే కాదు, వారి చుట్టూ నిర్మించబడిన డీవియేటింగ్ ఫెసిలిటీసే ప్రధాన కారణం. అవి ఏంటి? మొదటి కారణం విద్యా వ్యవస్థలో ప్రణాళికా లోపాలు. వీరి ప్రణాళికలు చదవడానికి ప్రాధాన్యం తక్కువ, రాయడానికి ప్రాధాన్యం ఎక్కువగా ఇస్తున్నవి. రెండవ ప్రధాన కారణం తల్లిదండ్రుల అవగాహన రాహిత్యం. వీరు కేవలం మార్కులు మార్కులు అని ఒత్తిడి చేయడం. మూడు, ఉపాధ్యాయుల మూస పద్ధతిలో బోధన. వీరు నూతన విధానాలను పాటించకపోవడం. నాలుగు, సామాజిక మాధ్యమాలు, అదే సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియా నుండి విద్యార్థిని దూరం చేయడం ఆ బ్రహ్మధరం కూడా కాదు, కానీ వినియోగించే విధానం మార్చాలి. ఈ నాలుగు కారణాలు విద్యార్థిని కేవలం పరిమాణాత్మక విద్య వైపు నెట్టబడుతున్నవి, అనగా క్వాంటిటేటివ్ మెథడ్ ఆఫ్ ఎడ్యుకేషన్. కానీ గుణాత్మక విద్య గురించి ఎవరూ ఆలోచించడం లేదు, అనగా క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్. ఆన్సర్ పేపర్లో మార్కులు కనబడితే చాలు వాడు మేధావి అని ముద్ర వేసే సమాజం ఉంది, తల్లిదండ్రులు ఉన్నారు. కానీ ఒక విద్యార్థి మానసిక మరియు శారీరక సమతుల్యం సాధించినప్పుడే వాడు పరిపూర్ణ విద్యార్థి కాగలడు. వారు మాత్రమే మానసికంగా బలంగా, ధైర్యంగా సమస్యను ఎదుర్కోగలడు. నిజమైన విద్య ఇంద్రియ సుఖ అనుభూతుల నుండి, పశుత్వం నుండి మనిషిని ఉద్ధరించేదిగా ఉండాలి. కఠోపనిషత్తులో ఒక విశ్లేషణ ఉంది. మనలో శ్రద్ధ ఎలా అభివృద్ధి చేసుకోవాలి అని రెండు అంశాలను యముడు నచికేతునికి బోధిస్తాడు. అవే శ్రేయస్సు, ప్రేయస్సు మధ్య ఎంపిక. దేనిని ఎంచుకుంటే మీ ఆలోచన పరిజ్ఞానం పెరుగుతుంది అనేది వారి సంభాషణ. మొదట శ్రేయస్సు అంటే ఏమిటి? ఉదాహరణకు సోషల్ మీడియా వాడుతున్నవారు అది నీ లక్ష్య సాధనలో ఉన్న ప్రణాళిక అంశాలను చూపిస్తున్నావా, అది నీ శ్రద్ధను పెంచుతుంది. లేదా అసంకల్పితంగా ఏదో రీల్స్ చూసుకుంటూ ఏమి చూస్తున్నామో తెలియకుండా చూస్తే అది నీ జ్ఞాపక శక్తిని మందగిస్తుంది. నీకు కావలసినవి మాత్రమే ఆచరిస్తే అది శ్రేయస్సు. అవి మన జీవితంలో శాంతి, సంతోషం, అభ్యుదయ ఆలోచన పెంపొందిస్తాయి.
ఇది మన మానసిక శారీరక సమతుల్యత పెంచుతుంది. శ్రేయస్సు సాధించడానికి మనలో కొన్ని క్వాలిటీస్ ఉండాలి. అవి నిజాయితీ, పుస్తకాలు చదివే అలవాటు, మృదుత్వం అనగా సెన్సిటివిటీ, సహనం, ధైర్యం మరియు మంచితనం వంటి విలువలను అనుసరించడం అవసరం. ఇవి మీలో ఏకాగ్రతను పెంచే సాధనాలు. ఇక రెండో అంశం ప్రేయస్సు. ప్రేయస్సు అనగా భోగానందాలు అనగా సెన్సువల్ ప్లీజర్స్ను తీర్చుకోవడం. ఉదాహరణకు స్పర్శ, దృశ్యం, రుచి, శబ్దం, వాసన అనగా ఇంద్రియ సుఖాలను తీర్చడమే దీని ప్రధాన ఉద్దేశం. దీనివల్ల నీ ఏకాగ్రత మందగిస్తుంది, విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతారు. ఎప్పుడైతే ఒక వ్యక్తి విచక్షణ జ్ఞానం కోల్పోతారో వారు వారికి మరియు ఇతరులకు హాని కలిగిస్తారు. మీలో విచక్షణ జ్ఞానం పెంపొందించాలంటే ఒక విద్యార్థి తాను చేసే ప్రతి పనిని తనను తాను ప్రశ్నించడం నేర్చుకోవాలి. దాంతోపాటు అతను చేసే పనులను తర్కబద్ధంగా ప్రశ్నించుకోవాలి. దీనినే ఆత్మవిమర్శ అంటారు. అంతేకాకుండా ఒక ఉపాధ్యాయుడు విద్యార్థిని పదే పదే ప్రశ్నించడాన్ని మెచ్చుకోవాలి. నా జీవిత అనుభవంలో 2014లో ఒక ఐఐటి బ్యాచ్ విద్యార్థులు ఉండేవారు. వారి ప్రశ్నలు చాలా హేతుబద్ధంగా, విచారణాత్మకంగా ఉండేవి. మళ్ళీ ఇప్పటి వరకు నాకు అలాంటి విద్యార్థులు కనబడలేదు. అలాంటి విద్యార్థుల ప్రశ్నలు ఉపాధ్యాయునికి కొంత చికాకు కలిగించినా అందులో లాజిక్ ఉన్నప్పుడు అభినందించాలి. అలాంటి విద్యార్థి తయారు కావాలంటే ప్రతి శిష్యునిలో విశుద్ధత, that is what called purity, నిజమైన జిజ్ఞాస, curiosity or the desire to gain knowledge, ధృతి అనగా డిటర్మినేషన్ are courage. ప్రతి బిడ్డకు నేర్చుకోవాలని మరియు ఎదగాలని అంతర్గత కోరిక ఉంటుంది. కల్పనాశక్తి, ఇమాజినేషన్ ఉంటుంది. వాటిని సరైన మార్గంలో పెట్టడం మన బాధ్యత. నేడు పరిస్థితులు దాదాపు ప్రతి చోట ప్రేయస్సుకు మాత్రమే ప్రాధాన్యతనిస్తున్నవి. విద్యార్థి లోపం అనేది మచ్చిక లేదు. లోపం ఎక్కడ అంటే మార్గదర్శకత్వంలో. ఆ మార్గదర్శకత్వం తల్లిదండ్రుల నుండి, గురువుల నుండి, సామాజిక మాధ్యమాల నుండి మాత్రమే సాధ్యం. ప్రేయస్సు వలన కోరికల వలలో చిక్కిన మనసు అసమతుల్యానికి దారితీస్తుంది. పదే పదే మరియు పూర్తిగా ప్రశ్నించడం ద్వారా విద్యార్థి సరైన జ్ఞానాన్ని పొందగలడు. కఠోపనిషత్ బోధిస్తుంది, నీ కర్తవ్యాన్ని నిర్లక్ష్యం చేయకు మరియు నీ అభివృద్ధి పట్ల నిర్లక్ష్యంగా ఉండకు. ప్రతి వ్యక్తి భవిష్యత్తుని అంధకారంలో నెట్టే సెన్సువల్ ప్లీజర్స్ అనగా లగ్జరియస్ లైఫ్ వైపు పరుగులు పెడుతున్నారు.
ప్రతి వ్యక్తికి ఇంద్రియ కోరికలు తీర్చడం అవసరం, కానీ వాటి గురించే ప్రణాళికలు వేయడం అనేది నీ ఏకాగ్రతను భంగం కలిగిస్తాయి. దానికి బదులు మీ కోరికలు అత్యవసరాలు, మోస్ట్ ఇంపార్టెంట్ అవసరాలు, నీడ్స్, అనవసరాలుగా విభజించుకో. అందులో ఇవి అత్యవసరాలు అని వాటిని మాత్రమే ప్రథమ ప్రాధాన్యం ఇవ్వండి. మీరు మాట్లాడేటప్పుడు మీ నోటి నుండి పదాలు బయటకు రాకముందే మీ పదాలను తనిఖీ చేసుకోండి. అప్పుడు ఏమి మాట్లాడాలో నిర్ణయించుకొని మాట్లాడండి. అదే నీకు శ్రేయస్సు. జీవితంలో కేవలం భగవంతుని ముందు కోరుకోవాల్సినవి నాలుగు విషయాలు మాత్రమే. 1, శ్రద్ధ. నువ్వు చేసే పని పట్ల శ్రద్ధ. 2, భక్తి, డివోషన్ ఆన్ your work. 3, బలము, శక్తి, strength to do the work. ఆ పని చేయడానికి నీకు కావలసిన శక్తినివ్వమని అడగండి. ధైర్యం, courage to face challenges during the work. పని చేసేటప్పుడు ఎన్నో ఆటంకాలు ఎదురవుతాయి. వాటిని ఎదుర్కొనే ధైర్యాన్ని ప్రసాదించమని అడగండి. ఇవి నాలుగు ఉంటే నీ ప్రపంచం నీకు బానిస. ఇవి నీ వద్ద లేకుంటే నువ్వు కోరికలకు బానిస. నిర్ణయం మీదే. Thank you.